మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మహాశక్తి గల దేవాది దేవుడు. దేవుని మహాకృప, మహా ఆదరణ మనల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. కొత్త నూతన సంవత్సరంలో నాలుగో దినం అప్పుడే అవలీలగా మన జీవితాల్లో గడిచిపోయినది. దేవుడు మనల్ని కాచుకోబడుతున్నాడు. అందుకే మనము ఉదయకాలమున ఆయనకు మనము స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ధ్యానం చేసుకుందాం. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనుడి. నా ఆత్మ మీ మధ్యనున్నది గనుక భయపడకుడి. ఆమేన్, హల్లెలూయా. మీరు ఐగుప్తు దేశములో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడు నా ఆత్మ మీ మధ్యలో ఉన్నది, మిమ్మల్ని కాపాడుతుంది. నా ఆత్మ మీతో ఉండి నడిపించింది. పగల మేఘస్తంభంగా, రాత్రి అగ్ని స్తంభంగా ఉండి మిమ్మల్ని నడిపించింది. జ్ఞాపకం చేసుకోండి అని దేవుడు సెలవిస్తున్నాడు. అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొనుము, ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడవైన యెహోషువ ధైర్యము తెచ్చుకొనుము, దేశములోనున్న సమస్త జనములారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా నున్నాను. ఇదే సైన్యములకు అధిపతి యగు యెహోవా వాక్కు. మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ కష్టంలో, ఏ బాధ, ఏ ఇబ్బందులో, ఇరుకుల్లో ఉన్నారో దేవుడు సెలవిస్తున్నాడు. మీరు ప్రార్థనాపూర్వకంగా ప్రార్థన చేసుకోండి, మీరు పని మొదలు పెట్టండి. సైన్యములకు అధిపతి అయిన దేవాది దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. మీరు భయపడకండి, ధైర్యం తెచ్చుకోండి అని యెహోషువతో సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఎందుకంటే దేవుని ఆత్మ మనతో ఉంటుంది, మనల్ని నడిపిస్తుంది, మనల్ని ముందుకు సాగనిస్తుంది కనుక, తోడుగా ఉంటుంది కనుక మనము ధైర్యము తెచ్చుకోవాలి, భయపడకూడదు, వేదన పడకూడదు, దిగులు చెందకూడదు. ఆయన కృప మన మధ్యలో ఉంది కనుక, ఆయన తోడు మన మధ్యలో ఉంది కనుక, ఆయన ఎల్లప్పుడూ మనకు ఆయన హస్తము చాచి ఉన్నాడు కనుక మన మీద మనము ధైర్యం తెచ్చుకొని దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థమైన హృదయముతో దేవుని ఆరాధించి అడుగుతున్నప్పుడు ఈ మహాకృప, ఈ మహాశక్తి, అభిషేకము మనల్ని నడిపిస్తుంది. కనుక తప్పక మీరందరూ ప్రార్థన చేసుకోండి. దేవుని యొక్క మహాశక్తి, మహాకృప మీకు దొరుకుతుంది. దేవుని యొక్క ఆత్మ మన మధ్యలో ఉంది. అది మనల్ని ఎప్పుడు ఎల్లప్పుడూ కాపాడుతుంది. నా ఆత్మ మీ మధ్య ఉన్నది కనుక భయపడకడని దేవుడు మనకి ఈరోజు సెలవిచ్చాడు. దేవుని ఆత్మ మనతో ఉంది కనుకనే నాలుగవ దినము మరి సమాధానంగా, శాంతిగా మనల్ని ఎంతగానో మంచిగా నడిపించిన విధానానికి మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వాధికారివి, సర్వోన్నతుడి, సర్వశక్తిమంతుడు, వేలాది వందనాలు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు అడుగుడి మీకు ఇవ్వబడుతుంది, తట్టుడి తీయబడుతుంది, వెతుకుడి దొరుకుతుందని మీరు సెలవిచ్చారు ప్రభా. ఇదిగో తండ్రి, ఈరోజు ప్రభా మాకు ఇచ్చిన వాగ్దానం మా జీవితంలో నెరవేర్చి కృప దయచండి, బలపరచండి, స్థిరమైన పునాది కట్టమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కుటుంబంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి కష్టము, ప్రతి వేదన యేసు నామములో బంధించబడు. ప్రతి మంత్రపు కట్లు, క్రియలన్నీ కూడా యేసు నామములో కాలిపోవును గాక. దురాత్మ కట్లను తెగిపోవును గాక. దుష్టుడు పారిపోవును గాక. దుర్మార్గుడు పారిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ శక్తిని కుమ్మరించండి, మీ అగ్ని కుమ్మరించండి, మీ ఆత్మశక్తితో నింపమని ప్రార్థన చేస్తున్నాను. మీరు అడుగు పెట్టిన ప్రతి స్థలంలో దీవెన ఆశీర్వాదములు ఉంటాయి ప్రభు. మీరే సహాయం చేయండి. దురాత్మలైన చీకడైన యేసునామలో పారిపోతాయి ప్రభు. వాడు నిమ్మకాయలు, జీడిగలు, మంత్రగట్లను, మంత్రపు కొడుకులు కార్యాలను కూడా యేసునామలో కాలిపోవును కాకని ప్రార్థన చేస్తున్నా. గర్భాలు లేకుండా చేస్తున్న, పిండాలు తినేస్తున్న దురాత్మలు యేసునామలో పారిపోవును కాకని ప్రార్థన చేస్తున్నాం. వివాహం కానిటువంటి వారికి వివాహాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈరోజు ఎంతమంది పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపున వారి సంవత్సర దయా కిరీటములు దీవించి ఆశీర్వదించి ప్రభా, మనుషుల దయ దేవుని దయ వర్ధిలింపజేయమని ప్రార్థన చేస్తున్నాను. యెరూషలేము యెరూషలేము ఒక పట్టణము కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సంఘక్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా, మరి శత్రువులు మిత్రులుగా చేసి భోజనము సిద్ధపాటు చేసే దేవుడు తండ్రి, మహిమతో నింపండి. అలాగే రాజుల కొరకు, అధికారులు, లీడర్లు, అయ్యా ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, వారందరి కొరకు ప్రార్థిస్తున్న మంచి పరిపాలన ఈ రాష్ట్రాలన్నింటినీ నాయన మీరే నడిపించడానికి వారి జ్ఞానమేమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అలాగే నీ సేవకులు, నీ సేవకురాలు ఎక్కడైతే నీ సువార్తను ప్రకటిస్తున్నారో వారి మీద మీ ఆత్మ నుంచి మీ కార్యములు జరిగించి పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి ఉంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.